Welcome to Mega nine T V. రెండు వేల ఇరవై ఐదు జూలైలో మహాప్రలయం రాబోతుంది. అతి భారీ సునామీతో వినాశనం తప్పదు. ఇది నేను చెప్పడం లేదు, ప్రపంచ వ్యాప్తంగా బాగా ఫేమస్ అయిన బాబా వంగా భవిష్యత్తులో సంభవించే మహాప్రలయం గురించి తన డైరీలో రాసుకున్న విషయం ఇది. ఇప్పుడు ఈ రాతలే ఆమెను నమ్మేవారిని కలవరపెడుతున్నాయి. ఆమె చనిపోయి సమాధిలో ఉన్న ఆమె కలలో కనిపించినవన్నీ జరుగుతున్నాయి, ప్రపంచాన్ని భయపెడుతున్నాయి. ఎందుకంటే రెండు వేల పదకొండులో జపాన్లో సునామీ వస్తుందని ఆమె ముందే చెప్పారు. ఇక ఇప్పుడు ఆ సునామీ కంటే మూడు రెట్లు భారీ వినాశనం జరుగుతుందని బాబా వంగా జోస్యం చెప్పారు. దీంతో ఇప్పుడు ఎక్కడి నుండి ప్రళయం ముంచుకొస్తుందోనని జపాన్ జనాలు భయంతో వణికిపోతున్నారు. ఇన్నాళ్ళు బాబా వంగా అంటే పెద్దగా ఎవరికీ తెలియదు. కానీ ఆమె చేసిన సునామీ ప్రెడిక్షన్ వల్ల లైమ్ లైట్ లోకి వచ్చేశారు. నిజానికి ఆమె చెప్పే సునామీ జపాన్లో వచ్చినా దాని ప్రభావం ఇండియాపై కూడా ఉంటుంది. అందుకే అసలు ఆమె ఎవరు, ఫ్యూచర్లో జరిగే విషయాలను ముందే ఎలా గ్రహించారు, ఆమె చెప్పినవన్నీ నిజంగా జరుగుతాయా, సునామీ రాకతో వినాశనం తప్పదా, ఇదే ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. తెలుగు ప్రజలకు వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం ఎంత ఫేమసో ప్రపంచవ్యాప్తంగా బాబా వంగా కాలజ్ఞానం అంతే ఫేమస్. ఆమె చెప్పింది దాదాపుగా ఎనభై శాతం ఖచ్చితంగా జరుగుతుంది అనే నమ్మకం చాలా మందిలో ఉంది. ఆమె చనిపోయే వరకు కూడా కాలజ్ఞానం చెబుతూ వచ్చారు. అప్పుడు ఆమె చెప్పినవి ఇప్పుడు ఒక్కొక్కటిగా జరుగుతూ వస్తున్నాయి. దీంతో ఆమె పేరు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మారుమ్రోగిపోతుంది. ప్రముఖ pop singer Freddie Mercury, Prince Diana చనిపోతారని ఆమె ముందే చెప్పారు. రెండు వేల పదకొండులో కోబ్ భూకంపం వస్తుందని, కోవిడ్ పంతొమ్మిదితో జనం అల్లాడిపోతారని కూడా ఆమె జోస్యం చెప్పారు. అవన్నీ నిజ జీవితంలోనూ జరిగాయి. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదులో జపాన్లో భారీ సునామీ వస్తుందని చెప్పి ప్రపంచాన్ని వణికిస్తోంది బాబా వంగా. ప్రపంచవ్యాప్తంగా బాబా వంగాగా పేరు పొందిన ఈమె అసలు పేరు వంగేలియా పండేవా సర్చేవా. ఈమె అక్టోబర్ మూడు పంతొమ్మిది వందల పదకొండులో మెసడోనియాలో పుట్టింది. ఈమెకు కళ్ళు లేవు, కానీ ఈమె భవిష్యత్తును అద్భుతంగా చెప్పేది. తన పన్నెండవ ఏట నుండే ఇంటి నుండి బయటకు వచ్చేసింది. అప్పుడు జరిగిన ప్రమాదంలోనే ఆమె చూపును కోల్పోయింది. ఇక అప్పటి నుండి ఆమెకు అతీంద్రియ శక్తులు వచ్చాయని చెబుతూ ఉంటారు. చూపు లేకపోయినా ఆమె తన పనులను తాను సులభంగా చేసుకునేదట. ఆమె దైవదూతలతో కూడా మాట్లాడేదని చెబుతున్నారు. ఇక కొన్ని రోజులకి బాబా వంగ భవిష్యత్తును ఊహించి చెప్పడం మొదలుపెట్టింది. మొదట్లో ఆమెను ఎవరూ పట్టించుకోలేదు. కానీ ఆమె చెప్పినవన్నీ క్రమంగా జరుగుతూ ఉండడంతో అందరూ ఆమెను పూజించడం మొదలుపెట్టారు. ఆమె పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఎనభై ఐదు ఏళ్ల వయసులో కన్నుమూశారు. ఆమె చనిపోయి సమాధిలో ఉన్న ఆమె కలలో కనిపించినవన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఆమె భవిష్యవాణిలో రెండు వేల ఇరవై ఐదులో సునామీ వస్తుందని రాసి ఉండడంతో ప్రపంచ దేశాలకు వణుకు పుడుతోంది.
పంతొమ్మిది వందల ఎనభై నుండి ఆమె చెప్పింది చెప్పినట్లు జరుగుతుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో rock band queen Freddie Mercury మరణం, పంతొమ్మిది వందల తొంభై ఐదులో జపాన్లోని కోబ్లో వినాశకరమైన భూకంపం, రెండు వేల పదకొండుతో హొకు భూకంపం, సునామీ, రెండు వేల ఇరవైలో కోవిడ్ మహమ్మారి, ఇలా విపత్తులను ముందుగానే అంచనా వేశారు. అంతెందుకు, అమెరికా ట్విన్ టవర్స్ కూల్చివేత, తొమ్మిది బై పదకొండు ముంబై ఉగ్రదాడుల గురించి కూడా బాబా వంగా ముందే చెప్పారని తెలుస్తుంది. ఇక రెండు వేల ఇరవై ఐదులో భారీ సునామీ సంభవిస్తుందని అంచనా వేశారు. ఇప్పుడు అదే సంవత్సరంలో మనం ఉండడంతో ఆమె చెప్పింది నిజంగా జరిగితే యుగాంతం తప్పదా అన్న ఆందోళన మొదలైంది. రెండు వేల ఇరవై ఐదులో జపాన్ ఆసియాలోని కొన్ని ప్రాంతాలను అతి భారీ సునామీ ముంచెత్తుతుందని బాబా వంగా అంచనా వేశారు. జపాన్కు దక్షిణంగా ఉన్న పసిఫిక్ మహాసముద్రం మరుగుతున్నట్లు, భారీ బుడగలు ఉపరితలంపైకి లేస్తున్నట్లు ఆమె కలలో కనిపించినట్లు తెలిపారు. ఇది నీటి అడుగున అగ్నిపర్వత విస్ఫోటనం లేదా సముద్రపు అడుగు భాగంలో భారీ పేలుడును సూచిస్తుందని తెలిపారు. దీని ప్రభావంతో రెండు వేల పదకొండులో వచ్చిన సునామీ కంటే మూడు రెట్లు పెద్ద సునామీ వస్తుందని ఆమె భవిష్యవాణి చెబుతుంది. ఈ మెగా సునామీ జపాన్ పసిఫిక్ తీర ప్రాంతాన్ని నాశనం చేయగలదని, ఫిలిప్పీన్స్, తైవాన్, ఇండోనేషియా వంటి పొరుగు ప్రాంతాలను ప్రభావితం చేస్తుందని రాసుంది. విపత్తు కేంద్రం జపాన్, తైవాన్, ఇండోనేషియా దీవులను కలిపే డైమండ్ ఆకృతిలో ఉండే ప్రాంతంలో ఎక్కడో ఉన్నట్లు చెప్పింది. అంతేకాదు, రెండు డ్రాగన్ లాంటి ఆకారాలు భూకంప కేంద్రం వైపు కదులుతున్నట్లు కూడా ఆమె కలలో చూసిందట. ఆశ్చర్యకరంగా జపాన్ అధికారులు కూడా ఆమె చెప్పిన దాంట్లో వాస్తవం ఉందని అంటున్నారు. కొన్ని రోజుల క్రితమే మెగా క్వేక్ వస్తుందని చైనా జపాన్ ప్రజలకు హెచ్చరికలు జారీ చేసిందని, వేల మంది చనిపోయే అవకాశం ఉన్నట్లు ప్రకటించిందని అధికారులు తెలిపారు. ఇక ఇదే సమయంలో బాబా వంగా చెప్పినవన్నీ నిజం కాలేదని, ఈ ప్రకృతి వైపరీత్యం కూడా నిజమయ్యే అవకాశం లేదని మరికొందరు వాదిస్తున్నారు. జూలై నెలలో సునామీ వచ్చే అవకాశం లేదు అంటూ కొట్టిపారేస్తున్నారు. బాబా వంగా చెప్పింది నిజమవుతుందా లేదా అనేది పక్కకు పెట్టి అధికారులు ఎటువంటి విపత్తు ఎదురైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని కొంతమంది సూచిస్తున్నారు.